హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari channel. నూట యాభై ఒక్క అడుగుల saibaba విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అది ఎక్కడో లేదండి, మన దగ్గరలోనే ఉంది, kondamadugu గ్రామంలో. మేము swarnagiri ని దర్శనం చేసుకొని ఈ కొండమడుగులోని శ్రీ సాయి సేవాశ్రమంలోని saibabaని దర్శనం చేసుకోవడానికి వచ్చినామండి. ఈ kondamadugu గ్రామము భువనగిరి varangal హైవే మీదుగా హైదరాబాద్ వెళ్తుంటే bibinagar దగ్గరలో ఉందండి. నేను మీకు ఈ kondamadugu లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. మరియు yadadri నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉందండి. ఈ గ్రామంలోనే ఇంత పెద్ద saibaba విగ్రహాన్ని మనం చూడవచ్చు.
ఇంత గొప్ప సాయి మందిరాన్ని చూడాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఆ ఆలయ విశేషాలేంటో తెలుసుకుందాం పదండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా లైక్ చేసి ఈ వీడియోని చూడండి.
ఈ kondamadugu గ్రామంలోకి ఎంటర్ అయిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఒక చిన్న దారి అయితే మనకు కనిపిస్తుందండి. ఈ దారి వెంబడి మనం వెళ్తుంటే ఈ షిరిడి సేవాశ్రమం అయితే మనకు కనిపిస్తుంది. చూడండి, saibaba విగ్రహం మనకు కనిపిస్తుంది, ఎంత పెద్దగా ఉందో. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. shirdisai సేవాశ్రమము. సబ్కా మాలిక్ ఏక్ హై అన్న నినాదంతో సర్వమానవ సమానత్వాన్ని బోధించిన సద్గురువు శ్రీ షిరిడి సాయినాథుడు. నేటి ఆధునిక కాలంలో ప్రపంచమే ఒక్కటవుతున్న తరుణంలో కలియుగంలో నామస్మరణకి ఎక్కువ ఫలితం ఉందన్నది సత్యం. నామస్మరణ అనేది అందరికీ సాధ్యమయ్యే సాధనం. అందుకే షిరిడీనాథునికి అనేక మందిరాలు వెలిశాయి. బాబావారి బోధనలను సమాజ శ్రేయస్సుకై వివిధ ప్రాంతాలలో సేవాశ్రమాలను కూడా ఏర్పాటు చేశారు. ఇందులో ఒక సాయి మందిరమే బీబీనగర్లోని kondamadugu గ్రామంలో వెలిసిన శ్రీ shirdisai సేవాశ్రమం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుగా ఎందరో భక్తులచే అర్చింపబడుతూ తన మహిమలతో ఎందరో భక్తులకు సంకటహరిగా పేరొందిన స్వామి శ్రీ షిరిడి saibaba. పూజ్య గురువులు శ్రీ అంబుల సాంబశివ గారి సంకల్పంతో రెండు వేల పదవ సంవత్సరంలో బాబా మందిర శంకుస్థాపన అనేది జరిగిందండి. రెండు వేల పదిహేను మార్చి నెలలో saibaba వారిని ప్రతిష్ఠించడం జరిగింది. వారి యొక్క రథసారథిగా అంబుల సాంబశివరావు గారి విగ్రహాన్ని ఇక్కడ ఉండడం విశేషం. సూర్యరథసారథిగా బాబావారు బహు సుందరంగా మనకు దర్శనమిస్తాడు. బహుభారీ అనగా బాబా పాదముల నుండి నూట ఐదు అడుగులు, భూమట్టం నుండి నూట యాభై ఒక్క అడుగులు గల అభయసాయి విగ్రహం ఎంతో అద్భుతంగా మనకి దర్శనమిస్తుంది. మందిర ప్రాంగణం అంతా ఎన్నో విశేషాలతో కూడుకొని ఉన్నాయి.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున అభయసాయి వార్షికోత్సవం ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజున భక్తులచే వ్రాయబడిన సాయి నామకోటి పుస్తకాన్ని ప్రత్యేకంగా విశిష్టంగా ఏర్పాటు చేసిన ఈ స్తూపంలో భద్రపరుస్తారు. ఆ ఒక్కరోజు మాత్రమే స్తూపాన్ని తాకి భక్తిని చాటుకుంటారు. అంతేకాదు, ఆ రోజు ఒక్కరోజు మాత్రమే sthoopam తలుపులు తెరవడం జరుగుతుంది. ఈ sthoopam నాలుగు వైపులా saibaba వారి నాలుగు రూపాలు మనకు ఎంతో అద్భుతంగా దర్శనమిస్తాయి. ఈ saibaba వారి దర్శనంలో మనకి మానసిక ప్రశాంతతని పొందవచ్చు. ఎంతో అద్భుతంగా ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ సాయి సేవాశ్రమానికి వచ్చిన భక్తులకి ఎంతో మానసిక ఆనందాన్ని, ఎంతో ప్రశాంతతని పొందుతామండి. ఈ sthoopam పక్కనే మనకు saibaba విగ్రహం కనిపిస్తుంది. ఈ saibaba మైనంతో చేసిన విగ్రహం saibaba మనల్ని చూస్తున్నట్టుగానే ఎంతో అద్భుతంగా ఉయ్యాలలో పడుకొని ఉన్నట్టుగా మనకు కనిపిస్తుందండి. ఈ kondamaduguలోని సాయి సేవాశ్రమంలో ప్రతి గురువారం ఉదయం ఏడు గంటలకు బాబావారికి విశిష్ట అభిషేకము మరియు పదకొండు గంటలకు పల్లకీ సేవ, మధ్యాహ్న హారతి తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఎంతో ఘనంగా ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ సాయి మందిరంలో నాలుగు హారతులు అనగా షిరిడీలో జరిగినట్టుగానే ఇక్కడ కూడా పూజలు జరిపిస్తారు. తర్వాత పవలింపు సేవ కూడా నిర్వహిస్తారు. షిరిడీలో ఎలాగైతే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో ఇక్కడ కూడా ఆ విధంగానే నిర్వహిస్తారంట. ఇక్కడ యజ్ఞ కార్యక్రమాలు కూడా జరుపుతారు.
ఇక్కడ సాయిబాబా ధుని వెలిగించడానికి ఇక్కడ ప్రత్యేకమైన sthoopam న్ని కట్టించారు. ఈ అభయసాయి రెండు వేల పదిహేడు జనవరి ఒకటవ తేదీన శ్రీ షిరిడి సాయిబాబా వారి పాదాల నుండి నూట ఐదు అడుగులు, భూమి నుండి నూట యాభై ఒక్క అడుగుల అభయసాయి విగ్రహావిష్కరణ ఎంతో ఘనంగా జరిగింది. ఇంకా ఇక్కడ పనులు జరుగుతూనే ఉన్నాయండి. ఈ గుడి మొత్తం కంప్లీట్ కావడానికి ఇంకొంచెం టైం పడుతుంది అనుకుంటా. ఎంతో అద్భుతంగా చూడడానికి రెండు కన్నులు సరిపోవట్లేదు, అంత అద్భుతంగా ఉన్నాడు సాయిబాబా. ఇంత అద్భుతమైన ఆలయాన్ని తప్పకుండా మీరు కూడా సందర్శించి kondamaduguలో ఉన్న ఈ సాయి సేవాశ్రమంలో ఉన్న సాయిబాబా వారిని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ శ్రీరామ నవమికి ఉత్సవాలు జరిపిస్తారు కాబట్టి ఉత్సవ కార్యక్రమాలు మొదలు పెట్టారండి. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం. మన తెలంగాణలోనే ఇంత పెద్ద సాయిబాబా విగ్రహం ఎక్కడా లేదు. కేవలం kondamadugu ప్రాంతంలోనే ఉన్న ఈ సాయి సేవాశ్రమంలోనే ఉంది అండి. చుట్టూ పొలాల మధ్య ఈ ఆలయం ఎంతో అందంగా, ఎంతో ప్రశాంతంగా ఉంది.
ఈ kondamadugu saibaba వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.